తెలంగాణ రాష్ట్రంలో చాలామంది పేద వర్గాల నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు గ్రామీణ ప్రాంతాల నుంచి చాలామంది అడ్వకేట్లు ఒక ప్యాషన్ తోటి, తర్వాత ప్రాక్టీస్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి అడ్వకేట్లుగా ఎన్రోల్ కావటం అనేటువంటి జరుగుతాం. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు కూడా ఈ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల మంది జూనియర్లు, కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీలు అందరూ కలిసి అడ్వకేట్లుగా ఎన్రోల్ చేసుకోవడం అనేటువంటి జరిగింది. అడ్వకేట్లుగా ఎన్రోల్ చేసుకున్నటువంటి ఈ న్యాయవాదులకు, నూతన న్యాయవాదులకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు సుమారు ఒక ఏడు వేల ఐదు వందల మందికి బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ వీళ్లకు హెల్త్ కార్డ్స్ ఇవ్వలేదు. హెల్త్ కార్డ్స్ అనేటువంటిది ఇవ్వలేదు. చాలామంది న్యాయవాదులు రకరకాల జబ్బులు రావటం, హాస్పిటల్కి పోవటం, ఇచ్చేటటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా కేవలం రెండు లక్షల రూపాయలు మాత్రమే ఇవ్వటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి హెల్త్ కార్డ్స్ ఇస్తున్నటువంటి ఎగ్జిస్టింగ్ అడ్వకేట్స్కి ఇచ్చేటటువంటి హెల్త్ కార్డ్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ని రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచాలని, తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎన్రోల్ అయినటువంటి ఏడు వేల పైచీలకు జూనియర్ న్యాయవాదులకు అందరికి కూడా అడ్వకేట్లకు ఇచ్చేటటువంటి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అట్రాక్ట్ చేయాలని, ఎఫెక్ట్ చేయాలని, హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులని ఇమీడియట్ గా ఇవ్వాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను తెలంగాణ ముఖ్యమంత్రి గారికి, బార్ కౌన్సిల్ సెక్రటరీ గారికి, చైర్మన్ల అందరికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అయ్యా, అందుకనే ఇమ్మీడియట్ గా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అడ్వకేట్లకు ఇచ్చేటటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ రెండు లక్షల నుంచి ఐదు లక్షలు పెంచాలి. ఈ రెండు లక్షల రూపాయలు అనేటటువంటి దేనికి సరిపోతలేదు. అకస్మాత్తుగా ఏదైనా జబ్బు వచ్చి హాస్పిటల్కి అడ్వకేట్లు పోతే వాళ్ళు చెప్పేటటువంటి అంశం ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా కార్డు తీసుకురమ్మంటారు, అడ్వకేట్ ఐడి కార్డు తెమ్మంటారు, బార్ కౌన్సిల్ ఇచ్చినటువంటి కార్డు తెమ్మంటారు. ఇవన్నీ తెచ్చిన తర్వాత అడ్వకేట్లకు సంబంధించినటువంటి వైద్యం చేయటం లేదు ఎంప ప్యానల్ గా ఉన్నటువంటి హాస్పిటల్స్. ఇవన్నీ తెచ్చే వరకు అయ్యేటటువంటి టెస్టులు అన్నిటికి కూడా అడ్వకేట్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. అది అన్యాయం. ఒకవేళ అవన్నీ కార్డులను తెచ్చిచ్చిన తర్వాత అడ్వకేట్లు మరి అత్యవసర వైద్యం కోసం పోయినటువంటి అడ్వకేట్ల కాడ వసూలు చేసినటువంటి డబ్బులు హాస్పిటల్ మేనేజ్మెంట్లు రీఎంబర్స్ ఇవ్వటం లేదు. అందుకని అడ్వకేట్ల దగ్గర అడ్వకేట్లకు వైద్యం చేయడం కోసం అలాట్ చేయబడ్డటువంటి హాస్పిటల్స్ అడ్వకేట్లు ఏ వైద్యం కోసం పోయినా ఎలాంటి సింగిల్ రూపాయి వసూలు చేయకుండా సింగిల్ పైసా వసూలు చేయకుండా వైద్యం చేయాలని, తర్వాత ఇచ్చేటటువంటి ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ రెండు లక్షల రూపాయలు సరిపోదు, దాన్ని ఐదు లక్షలకు పెంచాలని. ఏమాత్రం హాస్పిటల్ జాయిన్ అయినాక టెస్టులు, బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు, ఎక్స్రేలకు, స్కానింగ్లకే రెండు లక్షల రూపాయలు అయిపోతుంది. ఆ తర్వాత పైన అయ్యేటటువంటి ప్రతి డబ్బు అడ్వకేట్ల దగ్గర ఎంపానల్ గా ఉన్నటువంటి హాస్పిటల్స్ వసూలు చేస్తున్నాయి, అక్రమాలకు పాల్పడుతున్నాయి. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా రెండు నుంచి ఐదు లక్షలకు హెల్త్ ఇన్సూరెన్స్ పెంచాలని, అడ్వకేట్లుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎన్రోల్ అయినటువంటి మిగతా ఏడు వేల ఐదు వందల మందికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్లు కార్డులు ఇవ్వాలి, ఇన్సూరెన్స్ కల్పించాలనేది డిమాండ్ చేస్తూ నేను ముఖ్యమంత్రి గారికి, సంబంధిత రాష్ట్ర అధికారులందరికీ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం. ముఖ్యంగా తొందరగా చేయాలని, లేకపోతే అడ్వకేట్ల జేఏసీ ఆధ్వర్యంలో మేము స్ట్రైక్ చేస్తాం, ఆందోళన చేస్తామని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను.
రెండు వేల పంతొమ్మిది కంటే ముందు గుర్తింపు కార్డులు ఉన్న వాళ్ళకి హెల్త్ కార్డు
అంటే ముందు ఎన్రోల్ అయినటువంటి అడ్వకేట్లకు సుమారు ముప్పై వేల మందికి హెల్త్ కార్డ్స్ ఇచ్చారు. అది రెండు లక్షల రూపాయలకు మాత్రమే పనికొస్తుంది.
రెండు
రెండు లక్షలతోటి రెండు లక్షల కార్డు తీసుకొని హాస్పిటల్ పోతే వాళ్ళు వైద్యం టెస్ట్ల వరకు చేస్తారు. మిగతా ఆపరేషన్స్ అంటే హార్ట్ ఆపరేషన్, లివర్, కిడ్నీ ఇట్లాంటి జబ్బులు వైద్యం చేయాల్సి వచ్చినప్పుడు రెండు లక్షల రూపాయలు దేనికి సరిపోయినటువంటి పరిస్థితి.
రెండు వేల పంతొమ్మిది తర్వాత గుర్తింపు కార్డులు ఇవ్వకపోవడానికి
రెండు వేల పంతొమ్మిది తర్వాత గుర్తింపు కార్డులు ఇచ్చారు, అడ్వకేట్లుగా ఎన్రోల్ అయింది, కానీ వాళ్ళకు హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డ్స్ ఇవ్వలేదు.
కారణం ఏమన్నా?
కారణం అంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవంటారు.